Hello all, India versus Bangladesh super ఎయిట్లో మన సెకండ్ మ్యాచ్. ఈ మ్యాచ్ గెలిస్తే ఆల్మోస్ట్ సెమీఫైనల్ బెర్త్ ఖరారు అయిపోయినట్టే. బట్ మన ఇండియా మన ఇండియన్ టీంలో ఏదైనా డెవలప్ అంటే ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఏమైనా ఉంది అంటే అది రోహిత్ కోహ్లీ ఓపెనింగ్ పార్ట్నర్షిప్పే. ఎందుకంటే రోహిత్ కోహ్లీ ఇండియాకి టాప్ టూ బ్యాటర్స్, ఇండియాకే కాదు వైట్ బాల్ క్రికెట్లో కూడా number one number two batters వాళ్ళు ప్రజెంట్ జనరేషన్లో. సో వాళ్ళిద్దరూ ఓపెనింగ్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు ఎప్పుడు ఓపెనింగ్ చేయలేదు, వన్డేలో ఎప్పుడు ఓపెనింగ్ చేయలేదు. కోహ్లీ వన్డేలో నెంబర్ త్రీలోనే వస్తాడు, రోహిత్ ఓపెనర్. బట్ టీ ట్వంటీలో కూడా సేమ్ అదే జరిగింది. బట్ ఫస్ట్ టైం ఐపీఎల్లో కోహ్లీ ఓపెనర్గా సక్సెస్ అవ్వడం, రోహిత్ కూడా ఓపెనర్గా ఐపీఎల్లో ఉండడం, అండ్ ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా రోహిత్ ఓపెనర్గా ఉండడం వల్ల కోహ్లీ ఓపెనర్గా సక్సెస్ సక్సెస్ అవుతున్నాడు కాబట్టి రోహిత్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే టూ బెస్ట్ బ్యాటర్స్ బ్యాటింగ్ చేసినప్పుడు బౌలింగ్ టీంకి కొంచెం ప్రెజర్ ఉంటుంది. బట్ ఆ ప్రెజర్ని ఇప్పటి వరకు ఏ మ్యాచ్లో కూడా పెట్టలేదు కోహ్లీ రోహిత్ జోడి. ఈ బంగ్లాదేశ్ మ్యాచ్లో పెట్టి మేము ఏంటో చూపిస్తామని నెక్స్ట్ టీం నెక్స్ట్ ఆడబోయే ఆస్ట్రేలియాతో ఆస్ట్రేలియాతో మ్యాచ్కి మన వాళ్ళు ప్రూవ్ చేస్తూ అంటే ఈ మ్యాచ్ని వాళ్ళకి సవాల్గా విసురుతారా అనేది చూడాలి. అండ్ కోహ్లీ రోహిత్ ఇద్దరు ఆడితే చాలా బాగుంటుంది. కోహ్లీ స్టార్టింగ్ నుంచి ఒక పేస్లో ఆడుతూ లాస్ట్లో పెంచుకొని వెళ్తాడు. బట్ స్టార్టింగ్ నుంచి కూడా సింగిల్ డబల్స్ బాగానే చేస్తాడు. రోహిత్ అలా కాదు, గతంలో రోహిత్ వేరు, ఇప్పుడు రోహిత్ వేరు. ఇప్పుడు ఫస్ట్ నుంచి బ్యాంగ్ బ్యాంగ్ అప్రోచ్తో వెళ్తున్నాడు. సో వీళ్ళిద్దరు జోడి ఒక్కసారైనా పవర్ ప్లేలో గట్టిగా ఆడి వికెట్ లాస్ అవ్వకుండా ఆడితే చూడాలని నాకు అనిపిస్తుంది. అండ్ ఇది తప్ప ఈ మ్యాచ్లో మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు. శుభం గిల్కి సారీ శివం దుబేకి ఛాన్స్ ఉంటుందా లేదా అనేది చూద్దాం. ఒకవేళ ఉంటే మాత్రం శివం దుబే తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఈ మ్యాచ్లో కొంచెం చూపించాలి. సూర్యకుమార్ యాదవ్ ఆల్రెడీ ఫైర్ అయ్యాడు, హార్దిక్ పాండ్యా కూడా తనకి వచ్చిన అవకాశాలు అన్నింటినీ ఉపయోగించుకున్నాడు, అక్షర్ పటేల్ బాగున్నాడు. సో ఓవరాల్ ఉంది. జడేజా కొంచెం బౌలింగ్ ఓకే, బ్యాటింగ్ మాత్రం జడేజా అంత చేయట్లేదు. అండ్ జడేజా నుంచి ఇంకా బ్యాటింగ్లో ఎక్స్పెక్ట్ చేయడం కూడా అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ మ్యాచ్లో కోహ్లీ రోహిత్ వాళ్ళిద్దరు ఫైర్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను.